చెర్లకు ఉన్నటువంటి డెవలప్మెంట్ విషయంలో హండ్రెడ్ పర్సెంట్ పాటు పడుతున్నాం చేపిస్తాం ఎప్పుడు డెబ్బై ఎనభై సంవత్సరాలు కట్టుకున్నటువంటి వాళ్ళ తెరుగుతో మాత్రం వదిలిపెట్టే ప్రసక్తి ఉండదు ఇది ఒక భయంకరంగా ఒక వాయిదా సృష్టిస్తున్నారు కొంతమంది రాజకీయాల కొరకు ప్రజలను బలి చేస్తూ ఉన్నారు నేను ఒకటే విజ్ఞప్తి చేస్తాను ఎవరన్నా వాట్సాప్లో పెట్టొద్దు మీరు క్లారిటీ ఉంటే మీ ఎమ్ఆర్ఓకు మీ కలెక్టర్కి రిమాండం ఇవ్వండి అదేవిధంగా విలేకరులు తీసుకొని విస్తారణ ఎంతో తెలుసుకోండి ఇన్ఫర్మేషన్ యాక్ట్ పెట్టుకోండి ప్రతి చెరుటూ చెరువు మీరు మాట్లాడుకొని ఇంపెమెషన్ యాక్ట్ తర్వాత మీరు ప్రెస్ మీటింగ్ పెట్టండి అప్పుడు జవాబు మా స్వర్ణం చెప్తాం మేము వచ్చిన తర్వాత హైదరాబాద్ నగర్లో మూడు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఎస్టీబి పెట్టాము మూడు వేల ఎనిమిది వందల కోట్లు ఆ ఎస్టీ స్టార్ట్ అయిందంటే ఇదే మాట్లాడుతున్న మూసింది వేల కోట్లు తెస్తానటువంటి ఉన్నటువంటి ధరలో ఆ ఎస్టీబిల్ తెచ్చింది మేము నాలుగులకు రిటైర్ వాళ్ళు కట్టింది మేము బతుకమ్మ కుంటలు బతుకమ్మలు మురికి నీళ్ళలా వేస్తున్నారు అని చెప్పేసి కోనేలు కట్టించింది మా పార్టీ వినాయకులు వేసుకోవాలన్నా బతుకమ్మలు వేసుకోవాలన్నా మురికి నీళ్ళు వేసుకుని అప్పుడు కోనేలు కట్టి ఫస్ట్ మొదటి కోనేరు హైదరాబాద్ దగ్గరలో మొట్టమొదటి కోనేరు ఫస్ట్ కోనేరు ఇదే భోజనరు ఐడి వెళ్ళారు మొట్టమొదసారి హైదరాబాద్లో మొట్టమొదటిసారికి గోనెలు కట్టాము మూ మూడు కోట్లు నాలుగు కట్టు కోట్లు కట్టు ఖర్చు పెట్టాం ఇప్పుడు కనీసం ముప్పై కోట్లతోనే ఇప్పుడు ఇప్పటికే ఇరవై ఇరవై ఐదు కోట్లు ఖర్చు పెట్టాం ఇంకా ఐదు ఆరు కోట్లు ఇప్పుడు నడుస్తున్న వరకు కూడా అది ఇంకొక ఐదారు కోట్లు అయితే ఈ బోని చెరుకు అన్ని రూ రూపురేఖలు మారిపోతాయి గు ఏదైతే గురుమెంట్ ఎక్కువస్తుంది గుర్రం రాక చేస్తాం ఇంకో ఎస్టీ కూడా నేను ప్రపోజ్ చేస్తాను గవర్నమెంట్ ఎందుకంటే నల్లజర్ల ఉన్నది ఒకటి అది తీసుకొచ్చి పెట్టమని అడుగుతా ఉన్నాం అదే పెట్టాల్సిన అవసరం నేను ఆఫీసర్ కూడా విజ్ఞప్తి చేస్తాను మీరు తమాషా చూడద్దు మీ ఇష్టం వచ్చినట్టుగా మేము ఎవరో స్టేట్మెంట్ ఇస్తామా బాధ్యత లేదు అవును పార్టీ మీద కాదు మీ కూడా నేను రేపే ఎంఆర్ఓ గారికి కలెక్టర్ గారికి ఇరిగేషన్ డిపార్ట్మెంట్కు నా లెటరేట్ మీద ప్రతి చెరువు విస్తరణ ఎంత ఉంది ఏ కాలంలో జరిగింది ఇదంతా ఎంత ఉండేది అనేది నాకు విస్తరణలో నేను ఎఫ్ఎఫ్ఐ యాక్ట్ నేను పెట్టి నేను మీకు పంపిస్తాను హండ్రెడ్ పర్సెంట్గా కాబట్టి నేను ఒకటే విజ్ఞప్తి చేస్తాను వాట్సాప్ల ఈ ప్రజలను ఈరోజు ఐదో తారీఖు గురు చెప్పి వాళ్ళు వాట్సాప్ పెట్టాలి ఎందు తెలుసుకుంటున్నారు చెప్పండి వాళ్ళకి ఏమైనా అయితే రాత్రి పుటా ఎవరు బాధ్యత వహిస్తారు కాబట్టి ఇప్పుడు ఎవరు కూడా గురగొట్టే పరిస్థితులు లేరు గులగొట్టారు కోర్టు ఆర్డర్ ఇచ్చింది హైకోర్టు ఆర్డర్ ఉంది హైకోర్టుకి వెళ్లారు ప్రజలు వెళ్ళారు కాబట్టి ఎవరు కూడా అని చెప్పి నేను భువనేశ్వర్లో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఎస్సీ కాలనీ ఉన్నారో వాళ్ళకి భయంగా భయబాధలు చెందిన వాళ్ళమే యాక్షన్ తీసుకోవాలి వాళ్ళకి ఏ ఇబ్బంది జరగకుండా పాత ఒక ఎమ్మెల్యేగా అదే విధంగా కార్పొరేటర్గా ఇద్దరు మేము బాధ్యత తీసుకుంటాం ఎవరైనా పిచ్చి పిచ్చి వాట్సాప్ లో పెడితే మాత్రం వాళ్ళ మీద లీగల్ యాక్షన్ తీసుకుంటాం చేస్తున్నాను కమీష్ణ గారు ఒక విచిత్రంగా చెప్పాడు ఆశ్చర్యం అనిపించింది హైదరాబాద్లో ఉన్నట్టు రింగ్ రోడ్ లోపల హైడ్రా పనిచేస్తుంది ఇంకా బయట పని చేయదు అంటాడు మరి బయట ఎందుకు గుల కొడుతున్నారు వరంగల్ గుల కొడుతున్నారు సంగరెడ్డిలో గుల కొడుతున్నారు ఇష్టం వచ్చిన గుల కొడుతున్నారు నువ్వు మళ్ళీ నాకు సంబంధం లేదు నువ్వు నువ్వు సమాధానం వేరే వాళ్ళు కొడుతురు నీకు హైడ్రాకు నోటీస్ ఇచ్చే అధికారం లేదా నువ్వే ఒప్పుకున్నావు కోట్ల నేను అదే చెప్పినా పది రోజుల కింద చెప్పినా అయ్యా ఐద్రాకు ఐడ్రాకి సంబంధించినటువంటిది నోటీస్ ఏదైతే నువ్వు ఇస్తున్నావో నీవు కాదు ఇరిగేషన్ మన మున్సిపాలిటీ ఆఫీసర్లు ఇస్తున్నా నేను చెప్పా నేను కోర్టు కూడా అది చెప్పింది అలా ఏమైనా నువ్వు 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 నోటీస్ ఇవ్వ బండ్ పెట్టుకొని తిరుగుతున్నావు అంటే ఆయన ఓన్లీ హైడ్రోజెంట్ అంటే డబ్బులకు పనిచేస్తుంది అంతే మిషన్ సప్లై చేస్తున్నారు అలా నోటీస్ ఇచ్చేది జిహెచ్ఎంసీ కూలి వాళ్ళు వాళ్ళు ఏ ఆధారాలు లేకుండా పట్టాదా లేకుండా కోర్టులకు కూడా లెక్క చేయకుండా ఇలా కోర్టు న్యాయస్థానం అంటే ఎంత గౌరవం ఇచ్చారు మన రాజ్యాంగంలో అంబేద్కర్ రాష్ట్ర రాజ్యాంగం ప్రకారం మన భారతదేశంలో కోర్టు ఒక విలువలు ఉన్నాయి గౌరవం ఉంది ఆ కోర్టులు ఇచ్చిన దానికి కట్టుబడి ఉండాలి అవసరమైతే మనవసారి సర్వే చేయించుకోవాలి చూసుకోవాలి గరీబం తెరగవద్దు అంటారు ఉన్నదాన్ని డెవలప్ చేయండి గరీబం తిరుగువద్దు గరీబం తెరుగు ఉన్నది ఉందో డెవలప్ చేయండి అవసరం పూటికెళ్ళి తీయండి మూడు నాలుగు ఫీట్లు తీయండి పూటికెళ్ళి తీయండి నాలాలు తిరుగును నాలుగు నాలుగు ఎంత ఇస్తాను రెండు వందల ఫీటే నాలా ఉంది నాల సంగతి ఏంటి ఇలా ముప్పై ఫీట్లు నలభై ఫీట్లు కానీ మీరే చెప్తున్నారు నువ్వు ఓన్లీ చెర్ల పక్కకు మేము భయబంధం చేస్తున్నావు కాబట్టి ఇవి జరుగుతే మాత్రం ప్రజలు తిరగబడ్డరు అనే రోజు వచ్చిందంటే మాత్రం ఎవరు తట్టుకోరు బంగ్లాదేశ్ సంబంధించిన ప్రధానమంత్రి ఎట్లవరికి పిచ్చిరు ప్రజల ఏకమైతే ఆ గతి తెచ్చుకుంటూ ఆలోచన చేసుకోండి